Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు సాఫ్ట్ మైసూర్ పాక్ని ఇంట్లోనే చాలా సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఇంత సింపుల్గా సాఫ్ట్ మైసూర్ పాక్ని చేసుకోవడం యూట్యూబ్లో మీరు ఎక్కడ చూసి ఉండరండి, అంత సింపుల్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అసలు పాకంతో పని లేకుండానే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలామందికి పాకం అనేది ఎలా పట్టుకోవాలి, కొద్దిగా తక్కువ ఎక్కువ ఉన్నా సరే ఏమన్నా పాడైపోతుందో అనేసి భయపడుతూ ఉంటారు. కానీ ఈ వీడియో చూసిన తర్వాత చాలా ఈజీగా సాఫ్ట్ మైసూర్ పాక్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోగలరు. అయితే వీడియోని స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. వీడియోలో నేను టిప్స్ చెప్తూ చేస్తున్నాను, అవన్నీ కూడా మీరు కూడా ఫాలో అయ్యారంటే అస్సలు పాడయ్యే ఛాన్సే ఉండదు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ సాఫ్ట్ మైసూర్ పాక్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక కడాయి వేసుకొని ఒక కప్పు జల్లించుకున్న శనగపిండి వేసుకున్నాను. హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ అండి. మిల్క్ పౌడర్ అనేది ఏ బ్రాండ్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే 1.5 కప్పుల కరిగించుకున్న నెయ్యి వేసుకుంటున్నాను. వేడి చేయాల్సిన అవసరం లేదు, కేవలం కరిగించుకుంటే సరిపోతుంది. నెయ్యి 1.5 కప్పు వేసుకున్న తర్వాత ఇందులోనే 1.5 కప్పుల చక్కెర కూడా వేసుకుంటున్నాను. హాఫ్ కప్పు నీళ్ళు కూడా వేసుకున్నాను. మొత్తం కూడా మనం ఏ కడాయిలో అయితే మైసూర్ పాక్ని ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటున్నామో అదే కడాయిలో వేసేసుకున్నాను. ఈ కొలతలతో చేశారంటే చాలా టేస్టీగా వస్తుందండి మైసూర్ పాకు. తప్పకుండా ట్రై చేయండి. మీకు నెయ్యి ఇష్టం లేదు అనుకుంటే మనము ఆయిల్తో అయినా చేసుకోవచ్చు, లేకుంటే సగం నెయ్యి సగం ఆయిల్తో కూడా కలిపి చేసుకోవచ్చు. చూసారు కదా, ఎక్కడే కానీ ఉండలు లేకుండా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కడాయిని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. చాలా తక్కువ గిన్నెలతోనే ఈ మైసూర్ పాక్ అనేది రెడీ అయిపోతుంది. ఎక్కువ హడావిడేమీ అనిపించదు. ఇప్పుడు ఈ కడాయిని స్టవ్ మీద పెట్టేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే మనకు అడుగు అనేది పట్టేస్తుంది. చూసారు కదా, కలుపుతూ ఉన్నప్పుడు ఈ విధంగా దగ్గర పడుతుంది. స్టవ్ మీద ఈ కడాయి పెట్టే ముందే ఒక మౌల్డ్కి నెయ్యి రాసి రెడీగా పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టిన తర్వాత గ్రీస్ చేసుకోవచ్చులే అనుకోకండి, ఎందుకంటే స్టవ్ మీద పెట్టిన తర్వాత మనము గరిటె అనేది వదలకుండా కలుపుకుంటూ ఉండాలి. కాబట్టి ముందుగానే మనము ఒక మౌల్డ్కి గ్రీస్ చేసి రెడీగా పెట్టుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ ఉన్నప్పుడు ఈ విధంగా దగ్గర పడుతుంది. అలాగే చుట్టూ కూడా ఇలా గట్టి పడుతున్నట్టు తెలుస్తుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొద్దిగా ఒక ప్లేట్లోకి వేసుకుని రెడీగా పెట్టుకోవాలి. అలాగే మనకు ఇలా వేసామంటే రిబ్బన్ ఫోల్డింగ్లో రావాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి కొద్దిగా వేసి చూస్తున్నాను. ఈ ప్లేట్ని కొద్దిసేపు పక్కన పెట్టేసుకోవాలండి. ఒక నిమిషం పాటు పక్కన పెట్టేసుకుని కలుపుకుంటూ ఉండాలి. కడాయిలో మరొకసారి గమనించండి, చుట్టూ కూడా గట్టి పడుతున్నట్టు తెలుస్తుంది. చూసారు కదా, ఈ విధంగా అన్నప్పుడు గట్టిగా తెలుస్తుంది. అలాగే మనం కలుపుకుంటున్న మైసూర్ పాక్ కూడా దగ్గరగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు చూసారు కదా, ఈ పిండిని ఒక నిమిషం తర్వాత ఇలా ఉండలాగా చేస్తున్నాను. ఇలా ఉండలాగా చేస్తే ఉండలాగా రావాలి, మరి సాఫ్ట్గా ఉండకూడదు. ఇలా ప్లేట్లో వేసేసినా సరే అలాగే నిలబడిపోయి ఉండాలి. అప్పుడు మనకు మైసూర్ పాక్కి రెడీగా ఉందని అర్థము. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ మైసూర్ పాక్ని ముందుగా గ్రీస్ చేసి పెట్టుకున్న మౌల్లోకి వేసుకోవాలి. ఇక్కడ మనము అల్యూమినియం కానీ స్టీల్ వాటిని కానీ లేకుంటే గాజు వాటిలో వేసుకోవచ్చు, ప్లాస్టిక్ వాటిలో వేసుకోకూడదు. ఈ మైసూర్ పాకు చాలా ఎక్కువ వేడిగా ఉంటుంది. ప్లాస్టిక్ వాటిలో వేసామంటే ప్లాస్టిక్ అనేది కరిగే ఛాన్సెస్ ఉంటాయి. ప్లాస్టిక్ అనేటివి వేసుకోకూడదు. ఇలాంటి అల్యూమినియం మౌల్స్ ఉంటే వేసేసుకోవచ్చు. మొత్తం మైసూర్ పాక్ని ఇందులో వేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాయంతో గరిటకున్న దాన్ని కూడా తీసి వేస్తున్నాను. ఇదంతా మనము ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలండి. ఎక్కువ టైం తీసుకున్నామంటే మైసూర్ పాక్ అనేది గట్టి పడుతూ ఉంటుంది. ఇలా స్పూన్తో తీసేసిన తర్వాత స్పూన్ సాయంతోనే ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. మరి గట్టిగా అయిన తర్వాత ఇలా స్ప్రెడ్ చేసుకోవడానికి కష్టంగా అనిపిస్తుంది కాబట్టి చాలా ఫాస్ట్గా చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ మౌల్డ్ని కిందికి పైకి 2 సార్లు తట్టేస్తే సరిపోతుంది. ఎక్కడైనా మధ్యలో ఎయిర్ గ్యాప్స్ ఉన్నా సరే మనకు సమానంగా వచ్చేస్తుంది. ఇప్పుడు పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కనిపిస్తుంది. వేలు సాయంతో ఇలా అన్నామంటే గట్టిగా తెలుస్తుంది. ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ పెట్టేసుకొని ఈ మౌల్డ్ని రివర్స్ చేస్తున్నాను. ఈ మౌల్డ్ని పైన 2 నుంచి 3 సార్లు తట్టేసామంటే ఈ మైసూర్ పాక్ అనేది ఈజీగా ఉడేచేస్తుంది. ఒకవేళ రాలేదు అనుకునేటట్టయితే చుట్టూ ఎడ్జెస్ని చాకు సహాయంతో కదిలించిన తర్వాత ఇలా రివర్స్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బటర్ పేపర్ వేసుకో ఉన్నాను మౌల్డ్లో. ఆ బటర్ పేపర్ని తీసేస్తున్నాను. ఇప్పుడు ఈ మైసూర్ పాక్ని మనకు కావలసిన సైజులో కావలసిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ముందుగా నేనైతే ఈ విధంగా లైట్గా లైన్స్ లాగా వేస్తున్నాను, మనకు కరెక్ట్గా సైజులో రావడం కోసము. చూసారు కదా, ఇలా లైన్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపై నుంచి లోతుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. సాఫ్ట్ మైసూర్ పాకే కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాత కూడా మనకు ఎలా కావాల్సి ఉంటే అలా కట్ చేసుకోవచ్చు, ఈజీగా కట్ అయిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా పాకంతో పని లేకుండా చాలా టేస్టీగా ఉండే సాఫ్ట్ మైసూర్ పాక్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి.
పాకంతో పని లేకుండానే ఈ విధంగా చాలా టేస్టీగా ఉండే gulla mysore pakని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాత ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక కడాయి తీసుకొని అందులో ఒక కప్పు జల్లించుకున్న శనగపిండి, అలాగే 1.5 నుంచి 2 కప్పుల వరకు చక్కెర వేసుకోవాలి. నేనైతే 2 కప్పులు చక్కెర వేసుకుంటున్నాను. మీకు స్వీట్ కొంచెం తక్కువ కావాలంటే 1.5 కప్పు చక్కెర వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హాఫ్ కప్పు నీళ్ళు కూడా వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసి కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని ఒక కప్పు కరిగించుకున్న నెయ్యి వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్పు రిఫైన్డ్ సన్ఫ్లవర్ oil వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ మనము రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిలే వేసుకోవాలి, ఫ్లేవర్లో ఉన్నది వేసుకోకూడదు. ఈ నెయ్యి మిక్చర్ని మరొక స్టవ్ మీద పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లోనే వేడి చేసుకుంటూ ఉండాలి. మరొక స్టవ్ మీద ఈ విధంగా శనగపిండి మిక్చర్ని ఇలా పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఉండాలి.
ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకు పాకాన్ని చెక్ చేసుకోవాల్సిన అవసరమే ఉండదండి. చాలా ఈజీగా ఉంటుంది చేసుకోవడం కూడా, అసలు గట్టిగా కూడా రావు, చాలా బాగా వస్తాయి. మరొక స్టవ్ మీద ఈ విధంగా నెయ్యి మిక్చర్ని పెట్టి వేడి చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మైసూర్ పాక్ అయిన వెంటనే వేసుకోవడం కోసం ఒక మౌల్డ్కి నెయ్యి రాసి పెట్టుకున్నాను. లోతుగా ఉన్నదైతే చాలా బాగుంటుంది. నేనైతే బ్రెడ్ మౌల్డ్లో వేసుకుంటున్నాను. ఈ విధంగా స్టవ్ని మనము లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఉన్నామంటే మనకు చక్కెర మొత్తం కరిగిపోయి ఈ విధంగా చూసారు కదా, బబుల్స్ బబుల్స్గా కనిపిస్తుంది కదా. ఈ విధంగా పొంగుతూ ఉడుకుతూ ఉన్నట్లు ఉన్నప్పుడు మనం పక్కన పెట్టుకొని ఉన్నాం కదా, వేడి చేసుకుంటూ నెయ్యి మిక్చర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇదంతా మనము స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకూడదు, అడుగు పట్టేస్తుంది. కాబట్టి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ పక్కన వేడి చేసుకుంటున్న నెయ్యి మిక్చర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. వేసుకున్న నెయ్యి మిక్చరు ఈ శనగపిండి అనేది పూర్తిగా పీల్చుకున్న తర్వాతే మళ్ళీ కొద్దిగా నెయ్యి మిక్చర్ని వేసుకోవాలి. నెయ్యి మిక్చర్ని ఒకేసారి వేసుకోకుండా ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూనే కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుతూ ఉన్నప్పుడు నెయ్యి మిక్చర్ మొత్తాన్ని ఈ శనగపిండి పీల్చుకుంటుంది. ఎప్పుడైతే శనగపిండి నెయ్యి మిక్చర్ని పీల్చుకోవడం ఆగిపోతుందో, అలాగే వేసిన నెయ్యి మిక్చర్ అనేది సపరేట్ అవుతుందో అప్పటి వరకు ఇలాగే కలుపుకోవాలి. నెయ్యి మిక్చర్ వేసిన తర్వాత ఈ విధంగా స్లోగా కలుపుకోవాలి. ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకున్నామనుకోండి నెయ్యి మిక్చర్ పక్కన పడే అవకాశం ఉంటుంది. చాలా వేడిగా ఉంటుంది కాబట్టి మైసూర్ పాక్ అనేది జాగ్రత్తగా చేసుకోవాలి. చూసారు కదా, నెయ్యి మిక్చర్ని పీల్చుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా నెయ్యి మిక్చర్ని వేసుకుంటున్నాను. నెయ్యి మిక్చర్ వేసిన తర్వాత చూసారు కదా ఎంత బాగా పొంగుతుందో, అంత వేడిగా ఉండాలండి నెయ్యి మిక్చర్ అనేది. ఇప్పుడు మళ్ళీ నెయ్యి మిక్చర్ని పీల్చుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా నెయ్యి మిక్చర్ని వేసుకున్నాను. మనము ఒక కప్పు నెయ్యి హాఫ్ కప్పు ఆయిల్ వేసుకొని వేడి చేసుకుంటున్నాం కదా, దాన్నే నెయ్యి మిక్చర్ అని అంటారండి. చాలామంది డౌట్స్ అడుగుతూ ఉన్నారు నెయ్యి మిక్చర్ అంటే ఏంటి అనేసి. నేను ఆల్రెడీ ఫస్ట్లో చెప్తున్నాను కదా, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాత ట్రై చేయండి, ప్రతి ఒక్కటి కూడా మీకు బాగా అర్థమవుతుంది. చూసారు కదా, ఈ విధంగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. అలాగే నెయ్యి మిక్చర్ అనేది సపరేట్ అయింది చూసారు కదా. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వెంటనే ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న మౌల్లో వేసేసుకోవాలి. లేకుంటే మనకు పొడిపొడిగా పోయే అవకాశం ఉంటుందండి. ఒకవేళ పొరపాటున పొడిపొడిగా పోయింది అనుకోండి, ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక స్పూన్ వరకు నీళ్లు వేసేసుకొని బాగా కలుపుకుంటూ ఉన్నామంటే ఈ విధంగా మైసూర్ పాక్ అనేది రెడీ అయిపోతుంది. తర్వాత ఇలా మౌల్లో వేసేసుకోవచ్చు. ఇప్పుడు మరీ ప్రెస్ చేయకుండా లైట్గా పైన మాత్రమే సమానంగా వచ్చేటట్టుగా ఇలా పక్కకు తీసుకుంటున్నాను, అంతే, ఎక్కువ ప్రెస్ చేయకూడదు.
ఇప్పుడు మైసూర్ పాక్ అనేది కొద్దిగా చల్లారనివ్వాలండి. 5 నిమిషాల తర్వాత ఈ విధంగా చాక్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసేసుకుని పై పైన ఇలా లైన్స్ వేసుకుంటున్నాను. మెత్తగానే ఉందండి, ఇంకా గట్టి పడలేదు ఈ మైసూర్ పాకు. మౌల్లో వేసిన 5 నిమిషాలకి ఈ విధంగా నేను చాక్తో లైన్స్ వేస్తున్నాను. మనకు నచ్చిన సైజులో నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు.
మరి గట్టిగా వచ్చిన తర్వాత ఈ విధంగా మైసూర్ పాక్ని కట్ చేయాలంటే కష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కొద్దిగా సాఫ్ట్గా ఉన్నప్పుడే మనము ఇలా లైన్స్ వేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మళ్ళీ మనము వేసిన లైన్స్ మీదే లోతుకి ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల మనము డిమోల్డ్ చేసినప్పుడు చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒక ప్లేట్ పెట్టేసుకొని రివర్స్ చేసి పైన ఇలా ట్యాప్ చేసుకోవాలి. పైన తట్టామంటే చూస్తారు కదా, ఇక్కడ కానీ అంటుకోకుండా చాలా ఈజీగా నీట్గా ఉడిచేస్తుంది. ఇప్పుడు ఈ మైసూర్ పాక్ను మనము చేత్తో ఇలా కదిపామంటే నీట్గా ఉడిచేస్తాయండి. ఎందుకంటే ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి అచ్చం స్వీట్ షాప్లో ఎలా అయితే ఉంటుందో అలాగే వచ్చేస్తుందండి. మీకు కూడా ఇలాగే రావాలంటే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఈ గుల్ల మైసూర్ పాక్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక 8 కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే 10 నుంచి 15 రోజుల వరకు చాలా ఫ్రెష్గా చాలా బాగుంటాయండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి. అచ్చం స్వీట్ షాప్లో ఎలా అయితే ఉంటాయో అలాగే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.